అయితే మేము ప్రధానంగా డిమాండ్ చేసే వెల్ఫేర్ బోర్డు, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పని చేయించండి. మా వెల్ఫేర్ బోర్డు సొమ్ము మాకే ఖర్చు పెట్టండి. భవన నిర్మాణ కార్మికులపై వసూలు చేసే, నిర్మాణాలపై వసూలు చేసే సెస్ ఏదైతే ఉందో అది నిర్మాణ కార్మికులకే చెందాలి. అది నిర్మాణ కార్మికుల సంక్షేమానికే ఖర్చు పెట్టాలి. గతంలో పెండింగ్ క్లెయిమ్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలభై రెండు వేల క్లెయిమ్స్ వెంటనే మంజూరు చేయాలి. ఇసుకపై శాశ్వత పరిష్కార విధానం కావాలి, తాత్కాలిక ఉపశమనాలు కాదు ఇవి. శాశ్వత విధానం, పరిష్కార విధానం కోరుతున్నాం మేము జిల్లా వ్యాప్తంగా. అయితే నిర్మాణ రంగంలో వెల్ఫేర్ బోర్డులో ఒకవేళ సంక్షేమ నిధి కార్మికులు ఆదుకోకలేకపోతే, సరిపోలేకపోతే, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు తన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించి బహిరంగ సభలో ప్రకటించారో కోటి రూపాయల విరాళం అనేది, మేము కోటి రూపాయల విరాళం అడగట్లేదు. కానీ వెల్ఫేర్ బోర్డుని అయ్యా దయచేసి పని చేయించండి. భవన నిర్మాణ కార్మికుల సొమ్ము భవన నిర్మాణ కార్మికులే ఖర్చు పెట్టండి. మా వెల్ఫేర్ బోర్డుకి మీరు ఏ విధమైన ప్రభుత్వ నిధులు కేటాయించక్కర్లే. కేవలం భవన నిర్మాణ కార్మికుల భవన నిర్మాణ కార్మికుల మీద వచ్చే సెస్ మరియు భవనాల మీద వచ్చే సెస్ సరిపోతుంది. కాబట్టి మీరు మా సొమ్ము మాకే ఖర్చు పెట్టండి, దయచేసి వేడుకుంటున్నాం. జిల్లా వ్యాప్తంగా రెండు ఆరు వందల యాభై పైగా కేసులు పశ్చిమ గోదావరి జిల్లాలో పెండింగ్ లో ఉన్నాయి. ఈ వీళ్ళందరూ రెక్కాడితే డొక్కాడిన కార్మిక కుటుంబాలు, దయచేసి కనికరించండి. భవన నిర్మాణ కార్మికులు ఏదైతే చట్టంలో ఉందో ఆ చట్టంలో ఉన్నాయని అమలు చేయలేకపోయినా ప్రస్తుతానికి ఉపశమనంగా పెండింగ్ క్లెయిమ్స్ విడుదల చేయాలని, అలాగే ఏదైనా ప్రమాదంలో గాయపడిన కార్మికులకు వాళ్ళకి భరోసా కల్పించాలని, కుంటి సాకులు చెప్ప వేరే వేరే విధానాలు చెప్పకుండా నిర్మాణ కార్మికులకి ఏదైనా పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్ట ప్రకారం రావాల్సిన హక్కులు అయితే ఏమున్నాయో అవి మెల్లమెల్లగానే ఒక కొద్ది టైం తీసుకున్న మిగతా అమలు చేసిన ప్రస్తుతం యాక్సిడెంట్ యాక్సిడెంట్ మరణాలు, అనుకోని ప్రమాద మరణాలు, లేదంటే పని దగ్గర గాయపడినా సరే దిక్కుచోని స్థితిలో మేము ఉన్నాము. ఇక ఏ ప్రభుత్వం మారినా సరే ప్రభుత్వాలతో సంబంధం లేకుండా ఇసుక నిర్వీర్యం అవుతుంది ఐదారు నెలలు. అది గత ఐదారు సార్వత్రిక ఎన్నికల నుంచి మేము గమనిస్తున్నాం. ఇది అందరికీ తెలిసిన విషయం. కాబట్టి ఇసుక పైన శాశ్వత పరిష్కారం కోరుతూ వెల్ఫేర్ బోర్డు ప్రధానాంశంగా భవన నిర్మాణ కార్మికుల సొమ్ము కేవలం భవన నిర్మాణ కార్మికులే ఖర్చు పెట్టండి. ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.